ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనం ఈ నూట ఇరవై ఎనిమిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండంలో సతీదేవి ప్రశ్నించినట్లుగా దానికి సమాధానంగా శివభగవానుడి విజ్ఞానం గురించి, నవవిధములైనటువంటి భక్తుల యొక్క స్వరూపాన్ని గురించి ఏ విధంగా వివరించాడు అనేటువంటి విషయాలని ఈ రోజు నుంచి మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవబుద్ధనాభ్యాం నగేంద్ర కన్యాం మృడకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. కైలాసము హిమాలయ పర్వతముల యందు శ్రీ శివుడు సతీదేవి చేసినటువంటి వివిధ విహారములను విస్తృతంగా వర్ణించే బ్రహ్మదేవుడు పలుకుతున్నాడు. సూతులు వారు తెలియజేస్తున్నారు. బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, మునీంద్ర, ఒకనాటి విషయం అది. అలా సతీదేవి ఏకాంతమైన శంకరుణ్ణి కలిసింది. అలా ఆయనకు భక్తితో నమస్కరించి రెండు చేతులు కూడా జోడించి వినమ్రమైనటువంటి భక్తితో అలా నిలిచి ఉన్నది. అలా ప్రభు అయినటువంటి శంకరుణ్ణి సంపూర్ణ ప్రసన్నునిగా తెలుసుకుని నమస్కరించి వినయంతో నిలిచి ఉన్నటువంటి ఆ దక్షకుమారి అయినటువంటి ఆ సతీదేవి భక్తిభావంతో అంజలి ఘటించి ఈ విధంగా పలుకుతోంది. అంత సతీదేవి అడుగుతోంది, ఓ దేవదేవా మహాదేవా కరుణా సాగర ప్రభు దీన జనోద్ధార పరాయణ మహాయోగీంద్ర భక్తవత్సల, నన్ను కృపచూడు. మీరు పరమపురుషుడు, సమస్తమును కూడా స్వామి, రజోగుణ సత్వగుణ తమోగుణములకు అతీతులు మీరు, నిర్గుణులు సగుణులు కూడా మీరే, సమస్తములకు కూడా సాక్షిభూతులు, నిర్వికారులు, మహాప్రభువులు. ఓ హరా, నేను ధన్యురాలు. మీరు కోరినటువంటి దానిని మీ యొక్క అనుగ్రహం చేత, ఆ నందావ్రతం యొక్క తపస్సు ప్రభావం చేత నేను మిమ్మల్ని పొందగలిగాను.
చక్కటి స్థలములందు విహరించుతూ ఉన్నటువంటి మీ ప్రియురాలను ఓ స్వామి, మీరు మీ భక్తవత్సలతో భక్తవత్సలతో ప్రేరితులై నాకు భర్త అయ్యారు. ఓ నాథ, నేను అనేక సంవత్సరముల వరకు కూడా మీ వెంటనే నేను విహరించింది. ఓ మహేష, దీని వలన నేను మిక్కిలి సంతుష్టరాలతైంది. ఇప్పుడు నా మనస్సు వాటి నుండి తొలగిపోయింది. కాబట్టి ఓ దేవేశ్వర, ఓ హర, నిరతిశయ సుఖమును ప్రసాదించేటువంటి పరమతత్వ జ్ఞానాన్ని పొందాలి అనేటువంటి అభిలాష కలిగింది నాకు. ఏ విధంగా జీవుడు సంసార దుఃఖము నుండి అనాయాసంగా ఉద్ధరింపబడతాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస కలిగిన దాన్ని. కాబట్టి ఓ నాథ, ఏ కర్మానుష్ఠానము చేత విషయలంపటుడైనటువంటి జీవుడు పరమపదాన్ని పొందుతాడు, సంసార బంధములలో చిక్కుపడకుండా ఉంటాడు. ఈ విషయములన్నీ కూడా సవిస్తరంగా నాకు తెలపవలసింది, నా మీద దయను కలిగి ఉండండి అని ప్రార్థన చేసింది. ఆ విధంగా బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, మునీంద్ర, ఈ విధంగా ఆ ఆదిశక్తి అయినటువంటి శివాని పరమేశ్వరి అయినటువంటి సతీదేవి కేవలం జీవులను ఉద్ధరించడం కోసం ఉత్తమమైనటువంటి భక్తిభావంతో భగవంతుడైనటువంటి శంకరుణ్ణి ప్రశ్నించింది. అలా శంకరుడు ఆమె యొక్క ప్రశ్నని విని ఆ స్వామి తన ఇచ్చతోడని శరీరాన్ని ధరించేటువంటి వాడు, ఇచ్ఛా శరీరమాత్రం యోగము ద్వారా భోగముల నుండి విరక్త చిత్తుడైనటువంటి ఆ స్వామి శివుడు భోళా శంకరుడు మిక్కిలి ప్రసన్నుడై సతీదేవితో ఈ విధంగా పలుకుతున్నాడు. ఏ విధంగా అంటే శివుడు చెబుతున్నాడు, ఓ దేవి దక్షనందిని మహేశ్వరి, శ్రద్ధతో విను. వాసనలందు చిక్కుకుపోయినటువంటి జీవుడు అప్పటికప్పుడు ముక్తుడు కాగల పరమతత్వాన్ని నీవు తప్పకుండా తెలుసుకోవాలి. ఓ మహేశ్వరి, నీవు విజ్ఞానమును పరమతత్వమని తెలుసుకో. విజ్ఞానము ఉదయించిన తోటి వెంటనే నేను బ్రహ్మను అనేటువంటి దృఢ నిశ్చయం కలుగుతుంది. బ్రహ్మ తప్ప ఇంకా ఏ వస్తువు కూడా అటువంటి వ్యక్తికి స్మరణకు రాదు. అందుకని జ్ఞానమే బ్రహ్మము. అట్టి విజ్ఞానవంతుడైనటువంటి పురుషుని బుద్ధి సర్వదా పరిశుద్ధమై ఉంటుంది. కాబట్టి ఓ ప్రియురాలా సతీదేవి, అటువంటి విజ్ఞానం పరమ దుర్లభం. ఈ త్రిలోక్యములందు కూడా దాన్ని తెలుసుకున్నటువంటి వాడు ఏ ఒక్కడో అయి ఉంటాడు.
అతడు ఎచ్చట ఉన్నా ఎలా ఉన్నా అతడు సదా నా యొక్క స్వరూపుడే అవుతాడు. సాక్షాత్తు పరాత్పర పరబ్రహ్మ అవుతాడు. భోగమోక్ష రూప ఫలములను కలిగించేటటువంటి ఆ విజ్ఞానం యొక్క తల్లియే నాయందు కలిగినటువంటి భక్తి. అది నా యొక్క కృప వల్ల చేత, నా కటాక్షం చేత సులభంగా సాధ్యపడుతుంది. భక్తి అనేటువంటిది తొమ్మిది విధాలుగా చెప్పబడింది. ఓ సతీదేవి విను, భక్తి జ్ఞానములందు ఏ భేదమును కూడా లేదు. భక్తులకు జ్ఞానికి ఇరువురకు కూడా సదా సుఖమే ప్రాప్తిస్తుంది. భక్తికి విరోధి అయినటువంటి వారికి జ్ఞానము ప్రాప్తించదు. కాబట్టి ఓ దేవదేవి, నేను సదా భక్తులకు అధీనుడను, భక్త పరాధీనుడను. భక్తి ప్రభావం మన జాతిహీనుడుకు నీచ మానవుని ఇంటికి కూడా నేను వెళ్ళగలను, వెళ్ళుదును కూడా. ఇందులో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఓ సతీదేవి, ఆ భక్తి రెండు విధములు, సగుణ భక్తి, నిర్గుణ భక్తి. వైది భక్తి అనగా శాస్త్ర విధానంగా ప్రేరితమైన దాన్ని వైది భక్తి అంటారు. స్వాభావిక భక్తి సహజ హృదయానురాగంతో ప్రేరితమైనటువంటి దాన్ని స్వాభావిక భక్తి అంటారు పెద్దలు. ఇట్టి భక్తియే శ్రేష్టం. నీకు హృదయానురాగంతో ఏర్పడినటువంటి ఏ స్వాభావిక భక్తి ఉన్నదో అటువంటి భక్తి ఉత్తమమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది అని తెలుసుకో. దీనికి భిన్నంగా కోరికలతో కూడినటువంటి భక్తి కూడా ఉన్నది. అది నిమ్న శ్రేణికి చెందినటువంటిగా భావించాలి. అలా పైన చెప్పినటువంటి సగుణ నిర్గుణములను నిర్గుణములను కూడా రెండు విధములైనటువంటి భక్తి అని తెలుసుకోవాలి. అనైష్టికి, నైష్టికి అనేటువంటి రెండు భేదములు కలిగి ఉన్నాయి. నైష్టికి భక్తి ఆరు విధములుగా ఉన్నది అని తెలుసుకోవాలి. అనైష్టికి భక్తి ఒకే విధమైనది అని చెప్పబడింది. విద్వాంసులైనటువంటి పురుషులు విహిత అవిహితమైనటువంటి భేదముల చేత దాన్ని అనేక విధంగా విధాలుగా అంగీకరిస్తూ ఉంటారు. ఈ ద్విధమైనటువంటి భక్తి మార్గమున కూడా అనేకమైనటువంటి భేద ప్రభేదాలు ఉన్నాయి. వీటి కారణం చేత వీటి యొక్క తత్వాన్ని నీకు మరలా వేరొక చోట వర్ణిస్తాను. కాబట్టి ఓ ప్రియురాల, మునులు సగుణ నిర్గుణములను కూడా రెండు భక్తి మార్గముల యందు తొమ్మిది అంగములను అంగీకరిస్తారు. ఓ దక్షనందిని, నేను ఆ తొమ్మిది అంగములను కూడా ఇప్పుడు నీకు వర్ణిస్తాను, ప్రేమతో విను. ఓ దేవి, శ్రవణము, కీర్తనము, స్మరణము, సేవనము, దాస్యము, అర్చనము, ఎల్లవేళలా నాకు వందనం చేయడం, సఖ్యభావము, ఆత్మ సమర్పణము, వీటిని విద్వాంసులు భక్తి యొక్క తొమ్మిది అంగములు అని అంగీకరించారు. దీన్నే నవవిధ భక్తి అంటారు పెద్దలు. శివే భక్తి యొక్క ఉపాంగములు కూడా అనేక విధంగా తెలుపబడ్డాయి అని ఆ పరమేశ్వరుడు ఆ దేవదేవి అయినటువంటి ఆ మహేశ్వరుడు ఈ విధంగా విజ్ఞానము గురించి, అలాగే నవవిధ భక్తుల యొక్క స్వరూపాన్ని గురించి వివరంగా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ రాబోయేటువంటి రోజున ఆ తదుపరి అంశాలను మనం తెలుసుకుందాం. ఈ రోజున మనం ఇంతటితో స్వస్తి చెప్పుకుందామని తెలియజేస్తూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.